Hello friends, welcome to Saritha Natural Vibe. సాధారణంగా మనం రోజు చేసే వంటల్లో తాలింపు గింజలు వేస్తూ ఉంటాము. తాలింపు గింజలు టేస్టీతో పాటు హెల్తీగా కూడా ఉంటాయి. అయితే తాలింపు గింజల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వామిటి గింజలు, రెండు ఆవాలు. ఇప్పుడు టూ థౌజండ్ జనరేషన్కి అయితే తాలింపు గింజలు అంటే ఆవాలనే అనుకుంటారు. కానీ పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఆవాలు వాడకం తక్కువ, తాలింపు గింజలే వామిటి గింజలే చేసుకొని వాడేవారు. ఆవాలకు ఉండే మెడిసినల్ వాల్యూస్ ఓ రకం అయితే వామిటి గింజలకు ఉండే మెడిసినల్ వాల్యూస్ మరో రకం. కూరలు తాలింపు చేయాలన్నా పచ్చళ్ళు తాలింపు చేయాలన్నా కంపల్సరీగా తాలింపు గింజలు ఉండాల్సిందే. ఓన్లీ నాన్ వెజ్లో తప్ప అన్ని కూరల్లో పోపు దినుసులు వాడాల్సిందే. వాయింట చెట్టు, వామిటి చెట్టు, వామిటి గింజలు, వాయింటి గింజలు ఇలా రెండు మూడు రకాలుగా పిలుస్తూ ఉంటారు. విలేజ్లోనైతే రోడ్డు సైడ్ కానీ మన పెరల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ వామిటి చెట్లు ఉంటూ ఉంటాయి. ఇప్పుడైతే మనం ఈజీగా ఉంటుందని ఆవాలు తీసుకొచ్చుకొని తాలింపు గింజలు రెడీ చేసుకుంటూ ఉంటాము, లేదా తాలింపు గింజలు మిక్స్ చేసినవే తెచ్చుకొని వాడుతూ ఉంటాము. కానీ అలా కాకుండా అసలు వామిటి గింజలు ఏ విధంగా రెడీ చేయాలో, అవి ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాము. వామిటి చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. పసుపచ్చని పూలు పూస్తూ ఉంటుంది. ఘాటైన వాసనతో పాటు పట్టుకుంటే కొంచెం జిగురుతనంతో ఉంటుంది. దీని ఏర్లు, పువ్వులు, ఆకులు అన్నీ చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటాయి. ఈ గింజలు చేసుకొని మనం ఆహార పదార్థాలు తాలింపు గింజలుగా వాడడం వల్ల కూడా మనకి చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే వామిటి చెట్లలో కూడా రెండు రకాలు ఉంటాయి. తెల్ల వామిటి చెట్టు, పసుపచ్చ వామిటి చెట్టు. మనం కలెక్ట్ చేసుకోవాల్సిన మొక్కలు పసుపచ్చ పూలు పూసేవే. ఈ విధంగా తెల్ల పూలు పూసేవి అనేవి వంటల్లోకి వాడరు అనమాట ఎక్కువగా. ఎల్లో కలర్ పూలు పూసేయే ఎక్కువగా కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇవి మొక్కలు బాగా ఎదిగి కాయలు కాసి కాయలు బాగా ముదిరి న్యాచురల్గా అవే ఎండుతూ ఉంటాయి సాధారణంగా. మన పెద్దవాళ్ళు అయితే ఎక్కువ మొత్తంలో ఈ వామిటి కట్టెని కలెక్ట్ చేసుకొని ఒక రెండు మూడు కేజీలు సుమారుగా చేసుకొని సంవత్సరం అంతా వాడుకునేవారు. ఈ విధంగా మనం ముదురు చెట్లు తీసుకొని ఇలా ఎండబెట్టుకోవాలి పలసగా. ఈ విధంగా ఎండే వరకు ఎండనివ్వాలి. ఎండలు ఎక్కువగా ఉన్న టైంలోనైతే ఒక నాలుగైదు రోజుల్లోనే ఎండుతాయి సాధారణంగా.
ఈ విధంగా ఎండే వరకు బాగా ఎండనివ్వాలి. ఆటోమేటిక్గా ఎండిపోయేసరికి ఆకంతా చాలా వరకు రాలిపోతుంది, సెవెంటీ పర్సెంట్. సాధారణంగా మనం ఈ చెట్లు పీకేటప్పుడు ఏర్లు కట్ చేసి ఎండబెట్టుకుంటే మనకి మట్టి అనేది కూడా యాడ్ కాకుండా ఉంటుంది. వామిటి కట్టె బాగా ఎండిన తర్వాత ఇలా కర్ర సాయంతో కొట్టడం వల్ల లోపల ఉన్న గింజలన్నీ జల్లును రాలుతూ ఉంటాయి. ఈ వామిటి చెట్లు పూర్తిగా నిలువు మీదే ఎండాలంటే విత్తనాలన్నీ రాలిపోతూ ఉంటాయి. అందుకోసం మనం ఈ విధంగా ముందే ముదురు కట్టె చూసి కలెక్ట్ చేసుకొని ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి కొంచెం ఎక్కువగా వస్తుంటాయి విత్తనాలు అనేవి. వామిటి కట్టని మొత్తం కొట్టడం అయిన తర్వాత మొత్తం రెల్లుకోవాలి, అంటే చెత్త చెదారం అనేది సైడ్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్ చేసుకొని చాటతో చెరుక్కోవచ్చు, లేదంటే జల్లెడ సాయంతో జల్లెడ వేసుకోవచ్చు. చూశారు కదా ఎలా ఉన్నాయో. బాగా ముదురు గింజలు అయితే బాగా నలుపులో ఉంటాయి గింజలు. చెత్త అంతా ఇలా రెల్లుకొని ఒకవైపు వేసుకున్న తర్వాత మనకి వచ్చిన గింజల్ని ఈ విధంగా జల్లెడ వేసుకొని కడిగి ఎండ పోసుకుంటే చాలా బాగుంటాయి. కడిగి ఎండబోసుకొని బాగా ఎండబెట్టడం వల్ల సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా స్టోర్ ఉంటాయి, పురుగు అయితే పట్టకుండా ఉంటాయి. వామిటి గింజల్ని కూర తాలింపుల్లో వాడడం వల్ల జీర్ణ సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కొద్దిగా రిస్క్ తీసుకుంటే పోపు దినుసులు అనేవి ఇంట్లోనే చాలా చక్కగా ఫ్రెష్గా తయారవుతూ ఉంటాయి.
వామిటి గింజలు, శనగపప్పు, జీలకర్ర, మినపగుళ్ళు, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ చక్కగా కలుపుకొని మిక్స్ చేసుకుంటే ఇంట్లోనే పోపు దినుసులు రెడీ.
నిజం చెప్పాలంటే ఇలాంటి పనులన్నీ మన పెద్దవాళ్ళతో పాటే గతించిపోతున్నాయి. వాళ్ళు గతించిపోతున్నారు, ఈ పనులు గతించిపోయాయి. మీలో ఎంతమందికి వామిటి గింజలు తెలుసో, ఎంతమంది వాడుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి. And thank you for watching.